ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు కదా.
ఏమి ఇచ్చారు?
అంటే 5,000 ఇస్తున్నారు.
3,000, 4,000, 5,000.
5,000.
ఇప్పుడు బయట కొబ్బరి నూనె ఎంత ఉందండి?
ఓ 40 రూపాయలు.
మినిమం 50-60 ఉంది. సోడా ఎంత ఉంది? మినిమం ఒక 20 రూపీస్ ఉంది. అంటే మీకు వచ్చే ఒక 3,000, 4,000, 5,000 సరే అని మీరు చెప్పారు కదా 5,000 అని. డేకి అంటే మీరు సామాన్యుడు, మీరు డేకి అసలు ఎంత ఖర్చు పెడతారు? మీరు డేకి ఫర్ డేకి మీరు అసలు ఎంత ఖర్చు పెడతారండి?
ఒక 300, 300.
300 ఖర్చు పెడతారు. మీరు చెప్పారు కదా, మీరు 500, 5,000 అని చెప్పారు కదా, 5,000లో మీకు అది ఖచ్చితంగా 3,000 పోతే మీకు ఎంత ఉంటాయి?
ఓ 2,000 ఉంటాయి.
సరే, ఫ్యామిలీ మరి ఎలా పోషించాలి?
అదే కదా వాళ్ళ కార్యకర్తలు చెప్పారు కదా, ఒక ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు 5,000 ఇస్తున్నాం, 5,000, 5,000 పథకం.
5,000, 5,000. ఇప్పుడు ఒక అబద్ధాన్ని 5,000, 5,000 అంటే అది కూడా మంచిది అయితండి. మీకు విషయం అర్థం కావట్లా. ఇప్పుడు ఏదో మరి సినిమా కూడా వచ్చింది కదా యాత్ర 2. ఇప్పుడు ఒక అబద్ధాన్ని 1,00,000 సార్లు పరిగిస్తే అది అబద్ధం కాకపోయినా ఆటోమేటిక్ అది అబద్ధం అయిపోయింది.
సో
ఏముంది, రోడ్ల మీద మేము వెళ్ళేటప్పుడు ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డిని చాలాసార్లు తిట్టుకున్నాం మేము. ఎవరో కాదు, నేను తిట్టుకున్నా, వాళ్ళ ఫ్యామిలీలు కావండి, ఇంకోటి కావండి, ఇంకోటి చాలాసార్లు నేను తిట్టుకున్నా. అరే వెళ్ళేటప్పుడు రోడ్లు లైట్ ఏమో సరిగ్గా ఉండదు, ఎన్నో గుంతలు గుంతలు, ఎన్నోసార్లు పడ్డా, ఎన్నోసార్లు. ఇప్పుడు నా పని మీద వెళ్ళేటప్పుడు పాకెట్ ఉండిద్దా, ఆ పాకెట్లో నేను పెడితే అదిగో ఈ మొత్తం ఇప్పుడు చూపిస్తాను మీకు. బండి మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి మిస్టేక్ నాకు చాలాసార్లు జరిగింది. ఎట్లా పెట్టంటారు? ఇందాక మీరు ఏదో అతన్ని ఇంటర్వ్యూ చేశారు, జగన్మోహన్ రెడ్డి గొప్ప గొప్ప అది ఇది అని చెప్పేసి. ఎట్లా గొప్పతాడు ఒకసారి అని పంపిస్తే నేను చెప్తాను, ఇప్పుడు నేను మాట్లాడతాను ఎట్లా.
సో మరి ఇప్పుడు జగన్ గారు ఓడిపోవడానికి ఏం రీజన్స్ ఉంటాయి?
అరే అన్ని అన్ని మైనసే కదా, ఏమన్నా చెప్పండి.